శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరికొద్ది రోజులలో నేను చెప్తున్నటువంటి రాశులలో జన్మించిన వారు ధనవంతులు అవ్వబోతున్నారు. నేను చెప్పేది అక్షరాల నిజమండి. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ధనవంతులు అవ్వబోతున్నారు. వ్యాపారం బాగా జరుగుతుందేమో, ఆర్థికంగా ఎదుగుతారేమో, రుణబాధల నుంచి బయటపడతారేమో, ఏదో రూపంలో ఏదో కోణంలో మీకైతే లక్ అయితే కలిసి వస్తుందండి. నేను ఒక తల్లిదండ్రులు నా దగ్గరికి ఒక పిల్లోని పట్టుకొని, మనకు నేను అమీర్పేటలో ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చారండి. కమ్మ సంఘం దగ్గర ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చారు. వచ్చినప్పుడు నేను ఆ పిల్లోడి తల్లిదండ్రులకు చెప్పాను. ఆ పిల్లోడి తల్లిదండ్రులు ఏం చెప్తున్నారంటే, అయ్యా మరి నా కొడుకును నేను బీటెక్ వరకు మేము కష్టపడి కూలీ నాలుగు పని చేసుకొని నా కొడుకుని బీటెక్ కంప్లీట్ చేశారు. వాడికి మంచి ప్లేస్మెంట్ వచ్చింది, జాబ్ కూడా వచ్చింది. వాడికి వివాహం కావట్లేదు, వాడికి సొంత ఇల్లు కూడా మేము ఇప్పటి వరకు ఏ సొంత ఇల్లు కూడా మాకు లేదు. ఎవరైనా చూసినా కూడా సొంత ఇల్లు ఉంటేనే పిల్లని ఇస్తానంటున్నారు, మాకు ఆ ఇల్లు లేదు. ఎవరు కూడా వచ్చి చూసుకోవడం జరుగుతుంది. అసలు కనీసం వీడు సొంత ఇల్లు నిర్మించుకోవడం అనేది మేము బ్రతికుండగా వానికి సొంత ఇల్లు అనేది వస్తుందా ఉంటుందా? First question. అసలు వీడికి వివాహం అనేది జరుగుతుందా మేము బ్రతికుండగా? మేము భార్యాభర్తలం ఇద్దరం బ్రతికుండగా వాడికి వివాహం జరుగుతుందా? మాకెందుకంటే ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లల పెళ్లి చేశాం, ఒక్క పిల్లవాడే ఉన్నాడు. ఇంకా వీడు వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతికేస్తున్నారు. వాళ్లకు మేము సంపాదించిందంతా వాళ్ళ పెళ్లిళ్ళు చేసి వీడిని చదివించే వరకే మాకు తల ప్రాణం తోకకు వచ్చింది. ఇక మేము వయసు మళ్ళీ వయసు అయిపోయింది. ఈ టైంలో కనీసం వీడికి ఇల్లు లేదు అని అందరూ కూడా ఎవరు పిల్లనివ్వట్లేదు. మరి వీడికి ఏమన్నా జరుగుతుందా జరగదా అని చెప్తే, నేను అబ్బాయి జాతకాన్ని ఒకసారి నీ చేయి చూపెట్టు అని చెప్పాను. జాతకం నా దగ్గర అతి పురాతనమైనటువంటి తాళపత్ర నిధులు ఉంటాయి. నేను పరిశీలన చేసి, నువ్వు ఈ అబ్బాయి చాలా అదృష్టవంతుడు, ఇతని జీవితం మరి కొద్ది రోజులలో మలుపు తిరగబోతుంది. మీరు అనుకున్న దానికంటే ఒక 1000 రెట్ల శక్తి ఆ అబ్బాయికి ఉంది, కోట్లు సంపాదిస్తాడు అని చెప్పాను నేను. కోట్లు సంపాదిస్తాడంటే వాళ్ళ తల్లిదండ్రులు ఊరికే అంటున్నాడు. ఇదివరకు కూడా వీళ్ళ దగ్గరికి వెళ్తే ఇట్లా అంటే మామూలుగా ఏదో చెప్తారు, ఏదో చెప్పారు, ఏదో చెప్పారు, ఇవన్నీ జరిగేదా అయ్యేదా పోయేదా?
ఊరికే చెప్తారు, ఎందుకంటే మనల్ని సంతోషపెట్టడానికి చెప్తారు, లేదంటే అక్కడ అప్పటి వరకు సంతోషపడేదానికి చెప్తారని అనుకున్నారు. అదేలే బాబు మంచిగా ఉంటే సరి. వాళ్ళు కూడా విని విని ఎందుకు ఎదురు సమాధానం చెప్పట్లేదు. వేరే వాళ్ళు అయితే మాకేం లేదు, కోటెట్ట సంపాదిస్తారు, వీడికి ఉద్యోగం కూడా లేదు, అని ఇల్లు లేదు, కోటెట్ట సంపాదిస్తారు, ఏ విధంగా సంపాదిస్తారని క్వశ్చన్, రివర్స్ క్వశ్చన్. కానీ వాళ్ళకు కొంచెం ఇల్లిటరేట్ కాబట్టి అదే మంచిదే లే బాబు, వాడు కోట్లు సంపాదిస్తే అంతకంటే మించింది ఏం లేదు, మిమ్మల్ని ఎప్పుడు తలుచుకుంటామని చెప్పేసి చెప్పానండి. చెప్పిన తర్వాత ఈ పిల్లవాడు విషయంలో అతనికి జాబ్ వచ్చిందని చెప్పాను కదా, ఒక కంపెనీలో జాబ్ వచ్చింది. ఈ పిల్లవాడు ఏంటంటే నాలెడ్జ్, ఫుల్ నాలెడ్జ్ ఉంది ఈ అబ్బాయికి. ఈ కంపెనీలో ఈ అబ్బాయి జాయిన్ కాగానే IT సెక్టార్లో విదేశాల నుండి సంబంధించినటువంటి కొన్ని ప్రాజెక్టులు ఇతని ద్వారా వచ్చాయండి. ఇతను చేస్తే వచ్చాయి అవి. వీళ్ళ టర్న్ ఓవర్ ఆ సంవత్సరం కోట్లలో పడిపోయింది. 10-15 కోట్లు ఉన్నటువంటి టర్న్ ఓవర్ 60-70 కోట్లకు ఎగబాకింది టర్న్ ఓవర్. దాన్ని చూసినటువంటి CEO ఈ పిల్లోని పిలిపించుకొని ఆ కంపెనీని రన్ చేయడానికి ఇతన్ని CEO చేశాడండి ఒక్క సంవత్సరంలోనే. అంటే ఒక సంవత్సరంలో ఈ అబ్బాయి చూయించాడు, నెక్స్ట్ ఇయర్ అతనికి అప్పచెప్పేశాడు. అంటే ఆ విదేశాలతో వాళ్ళతో మెయిల్స్ పంపించుకుంటూ మాట్లాడుకుంటూ ఆ ప్రాజెక్టులన్నీ తీసుకొచ్చి అసలు ఒక్క పైసా ఖర్చు లేకుండా కంపెనీకి ఆ ప్రాజెక్టులు తీసుకొచ్చి పడేశాడు. దాన్ని చూసినటువంటి CEO అతని శాలరీ ఇంప్రూవ్మెంట్ చేశాడు, ఆ కంపెనీకి CEO చేశాడు. చేసి ఈ అలా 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 అంటే 2014లో ఇది నేను చెప్పేటువంటి విషయం, ఇది 2014 సంవత్సరానికంటే ముందు జరిగింది విషయం. అలా అలా ఒక 2-3 సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత ప్రాజెక్టు రన్ అనేది స్పీడ్గా పెరిగిపోయింది. మొత్తం టోటల్గా అన్ని పెంచుకుంటూ పోయాడు. అసలు దానికి సంబంధించినటువంటి పార్ట్నర్స్లో ఒక పార్ట్నర్ ఏం చేశాడంటే, వీడు ఇంత చక్కగా నాలెడ్జ్ ఉన్నాడు కాబట్టి వీడిని నేను అల్లుడిగా చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళ అమ్మాయిని కూతుర్నిచ్చి వివాహం చేశాడండి. వాళ్ళు మేనేజింగ్ డైరెక్టర్లు ఎంతో మంది ఉన్నారు, 5గురు 6గురు ఉంటారు. దానిలో ఒకడు అతని వివాహం వాళ్ళ అమ్మాయికి ఇచ్చి వివాహం చేశాడు. చేసి సపరేట్గా IT సంబంధించినటువంటి కంపెనీ రన్ చేస్తే అతనికి అప్పచెప్పేశాడండి. అతను ఏంటంటే విదేశాలలో అసలు హల్చల్ చేశాడు మొత్తం కొన్ని కోట్ల టర్న్ ఓవర్. ఈరోజు చూస్తే ఒక పెద్ద మిలియనీరో బిలియనీరో అయ్యాడు అమెరికాలో. నిజంగా గ్రేట్ అండి. ఇదంతా జరిగి షార్ట్ పీరియడ్ ఒక 2-3 సంవత్సరాల్లోనే జరిగిపోయింది మొత్తం ఇదంతా కూడా. అంటే నేను చెప్పేది ఏంటంటే కొందరు కొందరు అదృష్టం అట్లనే ఉంటుందండి. వారి యొక్క హస్తరేఖలను కానీ గవ్వలను కానీ చూసినప్పుడు అది తెలిసిపోతుంది ఈజీగా.
చాలా అసలు నమ్మశక్యం లేకుండా ఉంది వాస్తవానికి. ఎందుకంటే ఆ రేఖ విధానం చూస్తే తెలుస్తుంది నాకు అసలు ఇప్పుడున్న పరిస్థితి ఎట్లా ఉంది, అసలు ఈయన ప్రాబ్లం ఏంటి, అసలు ఏ విధంగా ఉంది అనేది కూడా మొత్తం తెలిసిపోతుంది. మళ్ళీ వాళ్ళకు వివాహం జరిగిన తర్వాత వాళ్ళ పిల్లోడు జన్మిస్తే మళ్ళీ నేనే ఆ పిల్లోడికి నేను పేరు పెట్టడం జరిగింది. అట్లా నాకు తెలిసి వచ్చింది. మళ్ళీ ఎంతోమంది నా దగ్గరకు వచ్చి కరెక్షన్ తీసుకొని బాగుపడిన వాళ్ళు కూడా ఎంతో కోకోకోళ్ళు చాలా మంది ఉన్నారు, వేలలో ఉండవచ్చు నాకు తెలిసి. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కూడా మనం పొందాలండి. ఫస్ట్ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి. ఫస్ట్ అమ్మవారి అనుగ్రహం పొందాలంటే మనకు నెక్స్ట్ మనకు మే 10వ తారీఖున లక్ష్మీ కుబేర హోమం జరిపిస్తున్నారు. అక్షయ తృతీయ నాడు, అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కుబేర హోమం మే 10వ తారీఖున. ఎంత అదృష్టం అంటే అమ్మవారి అనుగ్రహం అనేది కూడా మీకు కలుగుతుంది. ఆ రోజు కనుక కుబేర హోమం జరిపించుకుంటే మీకు పట్టినటువంటి దరిద్రం అనేది కూడా వదిలిపోతుందండి. ఒకవేళ మీరు ఆసక్తి ఉన్నటువంటి వారు ఎవరైనా కూడా మన ఆఫీస్ నెంబర్లకు కాల్ చేయండి, చేసి ఆ లక్ష్మీ కుబేర హోమం అయితే తప్పకుండా చేయించండి. ఈ మే 10వ తారీఖునే ఉంది కాబట్టి స్లాట్లు బుక్ చేసుకొని తప్పకుండా చేయించుకోండి. అమ్మవారి అనుగ్రహం పొందండి. ఫస్ట్ అమ్మవారి నుండి ఆమోద ముద్ర పొందండి. ఇంకా అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉంటారండి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మేషరాశిలో పుట్టిన వారు కానీ, వృషభ రాశిలో పుట్టినవారు కానీ, కుంభరాశిలో పుట్టినవారు కానీ, తులారాశిలో పుట్టినవారు కానీ, ఈ 4 రాశులలో పుట్టినటువంటి వారు చాలా చాలా అదృష్టవంతులు. మేషరాశిలోకి సూర్య భగవానుడు అడుగు పెట్టాడండి. ఎప్పుడు? ఏప్రిల్ 14వ తారీఖున. అది ఎంతో అద్భుతం. సంవత్సరానికి ఒక్కసారి ఈ మేషరాశిలోకి అడుగుపెట్టినప్పుడు మిగతా రాశులకు అసలు ఎంతో శక్తియుక్తులు కలిగి ఉంటారు, ఎంతో అద్భుతమైనటువంటి హోదాకి వెళ్తారండి. నిజం చెప్తున్నాను. తర్వాత వృషభ రాశిలోకి మనకు గురుడు అడుగు పెట్టాడు మే 1వ తారీఖున. ఇది ఎంత అద్భుతమైనటువంటి వేళ విశేషం తెలుసా? వృషభ రాశిలోకి గురుడు అడుగు పెడితే నర్మదా నది పుష్కరాలు మొదలయ్యాయి. ఇది చాలా అద్భుతమైనటువంటి యోగం అండి. తర్వాత కుంభరాశిలోకి శనీశ్వరుడు అడుగు పెట్టాడు. పోయిన సంవత్సరం 18వ తారీఖు జనవరిన కుంభరాశి తన స్వక్షేత్రమైనటువంటి కుంభరాశి, లాభస్థానమైనటువంటి కుంభరాశి, మరి దానిలోకి అడుగు పెట్టాడు. ఇది చాలా చాలా వేల వేల మంచి విశేషం. తర్వాత తులారాశి అర్ధాష్టమ శని నుండి విముక్తులయ్యారు తులారాశి వారికి. కాబట్టి ఈ 4 రాశులు మేషరాశి, వృషభ రాశి, కుంభరాశి, తులారాశి, ఈ 4 రాశులకు అదృష్ట యోగం పట్టబోతుందండి. మరికొద్ది రోజుల్లో వీరు అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉంటారండి. ధనానికి ఏ లోటు లేకుండా బ్రతుకుతారు. విదేశాలలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు చక్కగా సంపాదన మార్గంలో పడిపోతారు. పిల్లలకి వివాహాలు చేయాలనుకున్నటువంటి వారికి మంచి చక్కటి సంబంధాలు మీకు కంటబడిపోతాయి. మీరు చక్కగా పిల్లలకి చక్కటి ఆర్భాటంగా మంచిగా ఫైనాన్షియల్గా ఏ కొరత లేకుండా వివాహాలు చేసే అవకాశాలు మీకున్నాయి. తర్వాత వ్యాపార రంగంలో అభివృద్ధి అనేది కూడా తప్పకుండా కలుగుతుంది. వ్యాపారంలో ఎలాంటి నష్టాలు లేకుండా త్వరితగతిన ఉన్నతిగా అంచెలంచెలుగా కూడా ఎదిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఇలా చదువు విషయంలో పిల్లలలో ఏకాగ్రత అనేది కూడా కలిగి మంచి ర్యాంక్స్ కొడతారు. నీట్ ఎగ్జామ్స్ కానీ, ఐఐటి, ట్రిపుల్ I, ఇవన్నీ కొన్ని కొన్ని ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారు ఉంటారు. వారికి ఉద్యోగ అవకాశాలు దొరకడం, వ్యాపారంలో మంచి వ్యాపారాభివృద్ధి అనేది కూడా జరుగుతుంది. కాబట్టి అన్ని విధాలుగా మీకు తప్పకుండా మంచి మేలు జరుగుతుందండి. అందులో భాగంగా నేను ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను, 2019 నుండి ఇప్పటి వరకు 2024 వరకు కూడా నేను డైరెక్ట్ అపాయింట్మెంట్స్ అనేది కూడా ఎవరికి ఇవ్వలేదు ఇప్పటి వరకు. కానీ ఒకసారి ఈ అపాయింట్మెంట్స్ ఇవ్వాలని కూడా నేను నిశ్చయించుకొని నేను ఓపెన్ చేశానండి. ఈ ఓపెన్ చేయగానే డైరెక్ట్గా చాలామంది రోజుకి 20 మంది, రోజుకి 20 మంది లెక్కతోనే నేను క్యాలిక్యులేషన్ చేస్తే సెప్టెంబర్ వరకు వెళ్ళిపోయినాయండి అపాయింట్మెంట్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు తప్పకుండా ఆ సెప్టెంబర్ మాసంలో అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఆ సెప్టెంబర్ నడుస్తుంది. మీరు చక్కగా ఫ్యామిలీతో రండి, డిస్టర్బ్ లేకుండా ఉండదు. ఫ్యామిలీతో రండి, హ్యాపీగా నేను ఇక్కడ హోమం జరిపిస్తాను, జాతకాన్ని పరిశీలన చేస్తాను. ఏదైనా ఇంటికి సంబంధించిన వాస్తు ప్రాబ్లమ్స్ ఉంటే నేను సెట్ చేస్తాను. మన దగ్గర వాస్తు పండితులు కూడా ఉంటారు. సో మీరు నన్ను డైరెక్ట్గా కలుసుకొని తప్పకుండా మీరు నన్ను కలిస్తే మీకున్నటువంటి సమస్యలన్నీ క్లియర్ చేస్తారండి. ఎవరైనా కూడా చాలా ఆన్లైన్లో కలిసేవారు కూడా ఆన్లైన్లో కలుసుకోవచ్చు. ఎవరైనా పర్టికులర్గా నా దగ్గరికి రావాలని అనుకున్నటువంటి వారు ఎవరైనా కూడా మీరు రావచ్చు. మీరు మిగతా వివరాలకై మీరు ఆఫీస్ నంబర్లో కూడా మీరు కనుక్కోండి, వాళ్ళతో మాట్లాడండి. మీకు తప్పకుండా మేలు జరిగే విధంగా నేను చూస్తాను. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.